ఏ ఇంటిలో అయినా ఇల్లు పెద్దదా చిన్నదా ఏదైనా సరే, ఏ మతం వాళ్ళైనా ప్రతి ఇంటికి ప్రతి మనిషికి కాస్త ప్రశాంతత కోసం పూజ గది కామన్. మతాలు వేరయ్యుండొచ్చు కానీ మనుషులంతా ఒక్కటే. ఎవరు ఎలా చేసినా పేరు ఏదైనా ప్రతి ఒక్క మనిషి మెదడు ఆలోచనలతో పెద్ద యుద్ధమే చేస్తుంటుంది. పని చేసిన తర్వాత అలసిపోవడం, విశ్రాంతి కోసం ఖాళీగా ఉండడం మనిషి శరీరానికి అలవాటు. కానీ ఎవరు ఏ స్థితిలో ఉన్నా మెదడు ఆలోచించడం ఆపదు, మెదడు అలసిపోవడం అస్సలు జరగదు. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది మెదడు ఆలోచనలకు కాస్త విరామం ఇవ్వడం కోసం పెట్టుకున్న పేరే పూజ, ప్రార్థన, నమాజ్. పూజ రూమ్ కొలత ఏదైనా అయిండొచ్చు, కానీ అందులో పెట్టే ఫోటోలకు ప్లాట్ఫామ్ మీరు కూర్చున్నా నిల్చున్నా అలా చెయ్యి ముందుకు చాచి అందేలా చేసుకోవడం. అంటే 2 నుంచి 2.5 అడుగుల వెడల్పు లేదా 2.5 అడుగుల నుంచి 2-3 అడుగులు వెడల్పు ఈ మాత్రం సరిపోతుంది. స్థలం తక్కువ ఉన్న వాళ్ళు ఇంతకన్నా తక్కువ సైజు అంటే 2 x 2 లేదా 2 x 2.5 ఈ కొలత అయినా సరిపోతుంది. స్థలం ఉంది లేని ఎక్కువ సైజు పెట్టుకుంటే మీరు కూర్చున్నప్పుడు ఆ ఫోటోకి దండ వేయడము, బొట్టు పెట్టడము, పూజ చేయడము, పూలు పెట్టడము ఇలాంటివి చేయడానికి ఇబ్బంది పడ్డము, ముందుకు వంగలేకపోవడము ఇలాంటి అసౌకర్యాలు కలుగుతాయి. అలా ఎక్కువ సైజు పెట్టాం కాబట్టి దీన్ని కట్ చేసి ఆ రిక్వైర్మెంట్ సైజ్కి పెట్టాం. మనిషి మెదడులో ఆలోచనల వేగాన్ని తగ్గించి మెదడుని కాస్త నెమ్మదించినప్పుడు మనసు నిదానంగా ఉంటుంది. దానివల్ల రక్త ప్రవాహం నిదానంగా ఉంటుంది. లేకపోతే మీరు అబ్జర్వ్ చేయండి సార్, కొన్నిసార్లు హడావిడిగా ఉండడం, గందరగోళంగా ఉండడం, కంగారు, తడబాటు ఇలాంటివి చవిచూస్తుంటాం. ఇవన్నీ రాకూడదంటే మీ పూజ గదిలో ఫోటోలు మీరు కూర్చున్నా అందుకోగలిగేలాగా పూజ మొదలు నుంచి పూర్తి అయ్యేంత వరకు మీ పూజా సామాగ్రి కూడా మీరు కూర్చున్న అలా చేతితో అందుకొని అన్ని పనులకు ఏ ఆటంకం లేకుండా పని పూర్తయ్యేలాగా చేసుకుంటే అలా మీ రూమ్ ప్లాన్ చేసుకోండి. ఎవరైనా పూజ గదిలోకి వెళ్ళే ఉద్దేశం ఆలోచన రహిత స్థితి కోసం. ప్రాపర్ ప్లానింగు, ప్రాపర్ డిజైను సరిగా లేకపోతే పూజకు వెళ్ళిన ప్రతిసారి చిరాకు, అసౌకర్యంగా ఉంటుంది. అలా ఎవ్వరూ ఉండకూడదని పూజ గది మీకు సౌకర్యంగా లేదా మీరు కూర్చున్నప్పుడు అలా చెయ్యి చాచి చిన్న ప్రాక్టీస్ చేసుకోండి. ఎంత దూరం ఎంత వెడల్పులో ఉంటే మీకు బాగుంటుంది అనే విషయం మీకే అర్థమవుతుంది.
వేరే ఎవరు కొలత చెప్పాల్సిన పని లేదు, మీకే తెలియాలంటే ఈ చిన్న ప్రాక్టీస్ అవసరం. ఇలా ఆలోచన చేయకుండా కాస్ట్లీ గ్రానైటో, కాస్ట్లీ నానో టైల్స్ వేయించుకుంటే వాటిని మార్చాలనుకున్నప్పుడు, పగలగొట్టాలనుకున్నప్పుడు మీ డబ్బు, సమయం, మెటీరియల్ ఇవన్నీ వృధా అవుతాయి. ఇలా వృధా కాకుండా పక్కా ప్రణాళికతో ముందస్తు జాగ్రత్తగా నిర్మించుకోండి. ఇంకా ఏదైనా సందేహం ఉంటే ఇప్పుడు మీరున్న ఇంట్లో అద్దె ఇల్లా, సొంత ఇల్లా, అది మీ పూజ గది బాగుందా, బ్రహ్మాండంగా ఉందా, సౌకర్యంగా ఉందా లేదా అనేది అబ్జర్వ్ చేయండి. మీరు కలలు కంటున్న కొత్త ఇంట్లో మీ పూజ గది ఎలా ఉండాలో మీకే ఒక అవగాహన వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీకున్న అది సౌకర్యంగా ఉందా లేదనేది మీరు కూర్చున్నప్పుడు, ప్రతిరోజు పూజ చేస్తున్నప్పుడు కానీ నమాజ్ చేస్తున్నప్పుడు కానీ మీకు తెలిస్తే కొత్త ఇంటి కోసం ఎలా నిర్మించుకోవాలో మీకే ఒక అవగాహన వచ్చేస్తుంది. That's it. మీరు కలలు కంటున్న కొత్త ఇంటికి ప్రతి దానికి, చిన్నదానికి, పెద్దదానికి, ప్రతి అవసరానికి మీ ముందస్తు ప్రణాళిక చాలా ముఖ్యం.